జై శ్రీరామ్. హిందువులందరికీ మనవి, హజా యాత్రకు వెళ్ళే వారికి లక్ష రూపాయలు, అలాగే ములాములకి ఇమాములకి ఐదు నుంచి పదివేలు, పాస్టర్లకి ఐదు నుంచి పదివేలు ఏపీ గవర్నమెంట్ వాళ్ళకి శాలరీలు పెంచింది. మైనార్టీలు అని చెప్పి హిందువులకి ఏవైతే హిందువులు దేవాలయాల్లో డబ్బులు వేస్తారో అవి వాళ్ళకి ఇచ్చింది. అటువంటిది ఈరోజు కుంభమేళా జరుగుతుంది. నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి జరిగే యాత్ర. చాలామంది హిందువులు అక్కడికి వెళ్ళాలన్నా డబ్బులు లేక చాలామంది వెళ్ళలేకపోతున్నారు. మనం ఎవరమైతే హిందువులు ఉన్నామో మనం దేవాలయాల్లో వేసే డబ్బులు, ఈ డబ్బులు తీసి రోడ్లు బాగు చేయనా కానీ పాస్టర్లకి, ములాము ఇమాములకి, ఇలా మసీదులకి చర్చిలకి డబ్బులు ఇస్తున్నారు. కానీ హిందువులకి ఎందుకు ఇవ్వట్లేదు అంటే హిందువులు మనుషులు కాదా? హిందువులు ఓట్లు ఓట్లు కాదా? నెక్స్ట్ ఈ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి హిందువులే నైంటీ నైన్ శాతం హిందువులే ఓట్లు వేశారు. ఇది ఇందులో అందరికీ తెలుసు. అలా అయితే మీ నాయకుల్ని మీరు మీ గ్రౌండ్లో చెక్ చేసుకోవచ్చు. మైనార్టీలు అనేవాళ్ళు ఎవరూ కూడా కూటమి ప్రభుత్వానికి ఓటు వెయ్యలేదు. ఎక్కడైతే మైనార్టీలు అధికంగా ఉన్నారో అక్కడ మీ పార్టీ కూడా అధికారంలోకి రాలేదు. దయచేసి హిందువుల్ని గుర్తించండి. ముఖ్యంగా హిందువులు మేలుకోండి. ఇప్పుడు కుంభమేళా జరుగుతుంది. మనకి మన ఏపీ గవర్నమెంట్ ఏమిచ్చింది? మనకేమైనా ఆర్థిక సాయం చేసిందా? లేకపోతే ఇక్కడి నుంచి ట్రైన్లు ఫ్రీగా వేసి తీసుకొని వెళ్ళి తీసుకొచ్చిందా? లేదంటే కుంభమేళకు నేను వెళ్తాను అనే అనే వ్యక్తికి కనీసం పది నుంచి ఇరవై వేలు కనీసం డబ్బులు ఇచ్చిందా? హిందువులు అని చెప్పుకొని మన హిందువుల్ని మోసం చేస్తున్నటువంటి నాయకులు హిందువుల్లోనే ఉన్నారు. ముఖ్యంగా మన హిందువులు మనం మేలుకోవాలి. మనం చైతన్యవాణి కావాలి. మనం చైతన్యం కాకపోతే ఇలాగనే ఉంటుంది. మనం గుళ్ళకి వెళ్ళి మన ధనం ఇస్తాం. దేవాలయాలకి మన పూర్వీకులు ఎన్నో ఆస్తులు సమర్పించారు. ఇప్పుడు ఆ ఆస్తులు ఎంత తరిగిపోయాయో మనందరికీ తెలుసు. రేపు రాబోయే రోజుల్లో మనం ఇలానే ఉండిపోతే మన దేవాలయాల ఆస్తులన్నీ కూడా ఇప్పుడు ఉన్న రాజకీయ నాయకులు మనం హిందువులు, హిందూ దేశాన్ని కాపాడేద్దామని చెప్పిన నాయకులే అమ్ముకొని తింటారు. దయచేసి హిందువులంతా మేలుకోండి. ఇప్పుడున్న ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మన హిందువులకి ఏమిస్తుంది, మన హిందువులకి ఏమైనా ఇచ్చిందా అనేది హిందువులంతా కూడా ఆలోచన చేసి కాస్త చైతన్యం అవుతారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.